Congress ప్రభుత్వం ముందుకు పోతాం.
రైట్ రైట్ చరణ్ కౌశిక్ గారు, ఈ డిబేట్ ని ఇలాగే కొనసాగించుకుంటూ ఉందాం. ఈ లోపు లైవ్ ద్వారా మా కరెస్పాండెంట్ కుమార్ సిద్ధంగా ఉన్నారు. కుమార్, చెప్పండి.
Thank you Jemimah. ఏదైతే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ఈ నాలుగు వందల ఎకరాల భూమికి ఇప్పటికే ఈ వివాదం కూడా తారాస్థాయికి చేరిందనే చెప్పొచ్చు. గత నాలుగు రోజుల నుంచి కూడా ఇటు విద్యార్థి సంఘ నేతలతో పాటు ఇటు విద్యార్థులు కూడా క్లాసుల్ని ఏదైతే బంద్కు పిలుపునిచ్చి మరి ఇటు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ గేటు దగ్గర కూడా బైఠాయించారు. ఇప్పటికే మరొక వ్యక్తి నిరాహార దీక్ష కూడా చేస్తున్నాడు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇందుట్లో ఉన్న నాలుగు వందల ఎకరాల భూమికి సంబంధించి ఆ భూమి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినదే అంటూ కూడా వీటి విద్యార్థులు ధర్నా చేస్తున్నారు. అటు మరోపక్క ప్రభుత్వం మాత్రం ఇరవై ఒక్క ఏళ్లుగా న్యాయ పోరాటం చేసి ఆ భూమిని మేము దక్కించుకున్నామంటూ కూడా ఇటు ఆ ప్రభుత్వం అయితే చెప్తుంది. ఈ నేపథ్యంలోనే ఇటు టీజీఐఐసికి ప్రభుత్వం ఆ భూమిని కేటాయించిన తర్వాత ఇటు హెచ్సియులోకి బుల్డోజర్లు అయితే దింపారు. సుమారు యాభైకి పైగా ఈ బుల్డోజర్లు దింపి అక్కడున్న చెట్లతో పాటు అన్ని నరికివేయడం అయితే ప్రారంభించారు. ఈ నేపథ్యంలో ఇటు విద్యార్థులందరూ కూడా ఆ బుల్డోజర్లకు అడ్డు వెళ్ళి ముఖ్యంగా అక్కడ పనిని మొత్తం ఆఫ్ చేయాలంటూ కూడా ఇటు నినాదాలు చేస్తున్న నేపథ్యంలో ఇటు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలోకి పోలీసులు కూడా రంగప్రవేశం అయితే చేశారు. ఎప్పుడైతే పోలీసులు రంగప్రవేశం చేశారో మొత్తం ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే ఇటు పోలీసులకి విద్యార్థులకి మధ్య తోపులాటలు జరుగుతున్నాయి, అలాగే లాఠీ చార్జీలు జరుగుతున్నాయి. గత నాలుగు రోజుల నుంచి కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలోని ఇదే పరిస్థితి అయితే నెలకొంది. ఇప్పటికే ఏదైతే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ఇటు చెట్లతో పాటు అన్ని నరికివేస్తున్న నేపథ్యంలోని చాలా మంది హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు, సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. ఈ నేపథ్యంలోనే ఇటు హైకోర్టుతో పాటు సుప్రీంకోర్టు కూడా ఇప్పటివరకు జరిగిందంత పక్కన పెట్టి ప్రస్తుతం అక్కడ చెట్లు నరికివేయడం మాత్రం ఆపివేయాలంటూ కూడా ఇటు ఈ రోజు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ రోజు మధ్యాహ్నం మూడున్నర గంటల కల్లా హైకోర్టు రిజిస్టర్ అక్కడ భూమిని పరిశీలించి ఒక నివేదిక సుప్రీంకోర్టుకి సంప పంపించాలంటూ కూడా ఆర్డర్స్ పాస్ చేసిన నేపథ్యంలోనే ఈ రోజు అంటే మధ్యాహ్నం ఒంటి గంట ఒంటి గంటన్నర సమయంలోని హైకోర్టు రిజిస్టర్ కూడా ఇక్కడ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి అయితే చేరుకున్నారు. ప్రస్తుతం ఆయన మాత్రం అక్కడ భూమిని అయితే పర్యవేక్షిస్తున్నారనే చెప్పొచ్చు. మరికొద్దిసేపట్లో సుప్రీంకోర్టుకి ఈ నివేదిక కూడా పంపించనున్నారు. ఈ నివేదిక పంపించిన తర్వాత మూడు గంటల నలభై ఐదు నిమిషాలకి సుప్రీంకోర్టులో మరొకసారి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూ వివాదానికి సంబంధించి విచారణ అయితే కొనసాగుతుంది. అలాగే మరొక పక్క ఇటు హైకోర్టులో వేసిన పిటిషన్కి సంబంధించి కూడా హైకోర్టులో కూడా విచారణ అయితే కొనసాగింది. హైకోర్టు కూడా ప్రస్తుతం దీనిపై స్టే విధించింది. ఈ ఈ నెల ఏడో తారీఖు వరకు కూడా అక్కడ ఎలాంటి పనులు చేపట్టొద్దంటూ కూడా హైకోర్టు అయితే చేయించిన స్టే ఇచ్చిన నేపథ్యంలోని ప్రస్తుతం ఇక్కడ ఏదైతే వాతావరణం మాత్రం ప్రస్తుతం ప్రశాంతంగా ఉందనే చెప్పొచ్చు. ఎందుకంటే ముఖ్యంగా గత నాలుగు రోజుల నుంచి మాత్రం చాలా ఏదైతే ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుంది. ఇటు పోలీసులు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఎంట్రీ ఇచ్చారు. అలాగే మరొక పక్క బ్యారిగేట్లు ఏర్పాటు చేసి ఎవరిని లోపలికి ఎలవ్ చేయకుండా కూడా ఇటు భారీగా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. అలాగే బ్యారిగేట్లు మొత్తం పెట్టి ముఖ్యంగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో పనిచేసే ఉద్యోగులకు మాత్రమే ఏదైతే ఐడి కార్డులు చెక్ చేసి వాళ్ళనైతే లోపలికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. మిగతా ఎవరిని కూడా లోపలికి అయితే అలౌమెంట్ చేయట్లేదు. అలాగే మరొక పక్క ఇటు విద్యార్థి సంఘ నేతలందరూ కూడా వరుసగా తమ నిరసన తెలియజేస్తూ వస్తున్నారు. ఏబీవీపీ సంఘానికి సంబంధించి కూడా ఇప్పటికే అనేక మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ రోజు రెండు గేట్ల దగ్గర, హైదరాబాద్ మెయిన్ గేట్ దగ్గర, అలాగే మరొక పక్క సెంట్రల్ యూనివర్సిటీ ముందు గేటు దగ్గర కూడా ఇటు విద్యార్థులు ఆందోళన చేసిన నేపథ్యంలో ఇటు పోలీసులు కూడా వాళ్ళందరినీ కూడా ఏదైతే అక్కడి నుంచి ఏదైతే అరెస్ట్ చేసి తీసుకెళ్లే ప్రయత్నాలు అయితే చేశారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు కూడా ఈ భూమికి సంబంధించి వేలం ఆపాలంటూ కూడా విద్యార్థులు తమదైన శైలిలో నిరసన అయితే తెలియజేస్తూనే ఉన్నారు. ముఖ్యంగా అక్కడ చూసుకున్నట్టయితే ఈ నాలుగు వందల ఎకరాల్లోని అక్కడ వన్యప్రాణులు కూడా నివసిస్తున్నాయి, వాటన్నిటికీ చాలా ఇబ్బంది కలుగుతుందంటూ కూడా ఇటు ఒక ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేశారు. అక్కడ ఏదైతే ఈ బుల్డోజర్లో చెట్లు నరికివేస్తున్న సమయంలో అక్కడ చనిపోయిన వన్యప్రాణులు ఫోటోలన్నీ తీసి కూడా ఏబీవీపీ సంఘ నాయక నాయకులు కూడా ఇక్కడ మెయిన్ గేట్ దగ్గర ఒక ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి తమదైన శైలిలో నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికీ కూడా ఇంకా వాళ్ళు గేటు దగ్గర బైఠాయించున్నారు. గత నాలుగు రోజుల నుంచి కూడా ఇదే తరహాలో ఇక్కడ నిరసన తెలియజేస్తూనే ఉన్నారు. కానీ ఇటు ప్రభుత్వం మాత్రం ఆ భూమి తనదే తమదేనంటూ కూడా ప్రభుత్వం వాదనలు అయితే వినిపిస్తుంది. మరొక పక్క చూసుకున్నట్టయితే ఇరవై ఒక్క ఏళ్ళు న్యాయ పోరాటం చేసి ఆ భూమి దక్కించుకున్నామంటూ కూడా ఇటు ప్రభుత్వం అయితే చెప్తుంది. ఈ నేపథ్యంలో ఇటు వరుసగా ఇటు సుప్రీంకోర్టులో హైకోర్టులో కూడా పిటిషన్లు పడడంతో కూడా హైకోర్టు దీనిపై ఇప్పటికీ విచారణ కొనసాగించింది. ఈ నెల ఏడో తారీఖు వరకు కూడా అక్కడ ఏ వర్క్ జరగకుండా ఉండేందుకు కూడా స్టే అయితే విధించింది. ప్రస్తుతం సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారం హైకోర్టు రిజిస్టర్ కూడా ప్రస్తుతం ఆ భూమిని అయితే పరిశీలిస్తున్నారు. మరికొద్ది సేపట్లో సుప్రీంకోర్టుకు అయితే ఆ నివేదిక అయితే అందజేస్తారు. అంద అందజేసిన తర్వాత దానిపై మరొకసారి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములకు సంబంధించి విచారణ అయితే కొనసాగుతుందని చెప్పొచ్చు జమీమా.
రైట్ కుమార్, ఇప్పుడు పొందుపరిచేటటువంటి ఈ నివేదికలో ఏదైతే నివేదికను సమర్పిస్తున్నారో ఆ నివేదికలో ఏ అంశాలని పొందుపరిచే అవకాశం కనిపిస్తోంది?
ఎస్ జమీమా, ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ నివేదికకు సంబంధించి ఎవరైతే పిటిషన్లు దాఖలు చేశారంటే దీంట్లో ఇటు చెట్లు పర్యావరణానికి ఏదైతే భంగం కలిగే విధంగా ఏదైతే బుల్డోజర్లు తీసుకొచ్చి ఇక్కడ చెట్లు నరికివేస్తున్నారని కొన్ని పిటిషన్లు దాఖలైతే, ఇటు ఇక్కడ వన్యప్రాణులు అన్నీ కూడా ఇక్కడ నివసిస్తున్నాయి, వాటికి ఇబ్బంది కలుగుతుందంటూ కూడా మరికొన్ని పిటిషన్లు అయితే ఎక్కువగా దాఖలైనాయి. ఈ నేపథ్యంలోనే మొదటగా సుప్రీంకోర్టు మాత్రం అక్కడ ఆ భూమిని పరిశీలించి ఇది ప్రభుత్వానికి సంబంధించిన భూమా, లేదంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూమా, లేదంటే ఈ చెట్లు నరికివేస్తున్నారు కాబట్టి ఇది ఏ ప్రతిపాదికకు వస్తుంది. ముఖ్యంగా చూసినట్టయితే ఇటు వన్యప్రాణులు కూడా దాంట్లో ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి అవైతే అక్కడ జీవిస్తున్నాయి కాబట్టి ఇప్పుడు ఈ చెట్లు నరికి వేస్తుంటే అక్కడ వన్యప్రాణులకి ఎటువంటి భంగం కలుగుతుంది, అలాగే ఈ చెట్లు ఇక్కడి నుంచి తొలగిస్తే ఇటు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించి ఏమైనా అభ్యంతరాలు వ్యక్తమవుతాయా, ఈ తరహాలోని ఒక నివేదిక సమర్పించాలంటూ కూడా ఇటు హైకోర్టు రిజిస్టర్కి ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ప్రస్తుతం ఆయన మాత్రం ఇక్కడ దాన్ని అంతా పరిశీలిస్తున్నారు. ఎందుకంటే నాలుగు వందల ఎకరాల్లోని సుమారు ఒక అటవీ ప్రాంతం లెక్క అయితే మనం అయినా చెప్పొచ్చు. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఆ భూమి అలాగే ఉంది, అక్కడ చెట్లు కూడా అలాగే ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా ఏ ప్రభుత్వం వచ్చినా సరే వాటిని అయితే ఇప్పటివరకు ముట్టుకోలేదు. కానీ ఇటు విద్యార్థులు మాత్రం గతంలో ఉన్న ప్రభుత్వాలు ఏదైతే ఇది ప్రభుత్వ భూమి అయితే ఎందుకు ముట్టుకోలేదు, ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనిని ఎందుకు ముట్టుకుంటున్నారు, కేవలం దాన్ని అమ్మి సొమ్ము చేసుకోవడానికి మాత్రమే, అంటే యాభై వేల కోట్లు వస్తే దీన్ని అమ్మితే కేవలం దానికి కోసమే ప్రభుత్వం ఇప్పుడు దీన్ని దుష్ ఏదైతే ఇలాగ వేలం వేస్తుందంటూ కూడా ఇటు అక్కడ ఉన్న విద్యార్థులు, విద్యార్థి సంఘ నేతలు అయితే చెప్తున్నారు. కాబట్టి ముఖ్యంగా దీనిని పరిశీలనలోకి తీసుకొని ఈ భూమి అంటే దీని సరౌండింగ్స్ ఎక్కడి వరకు ఉన్నాయి, అలాగే ఈ చెట్లు నరికివేయడంలో ఎటువంటి అభ్యంతరాలు ఉన్నాయి, అక్కడ వన్యప్రాణులు నివసిస్తున్నాయి కాబట్టి వాటికి సంబంధించి ఎటువంటి అభ్యంతరాలు వస్తాయి, దీనిపై పూర్తిగా నివేదిక సమర్పించాలంటూ కూడా హైకోర్టు రిజిస్టర్కి అయితే ఆర్డర్స్ పాస్ చేయడంతో కూడా ప్రస్తుతం ఆ నివేదిక సమర్పించడానికి మాత్రం ఇక్కడ ప్రస్తుతం పరిశీలన అయితే కొనసాగుతుంది. మరి కొద్దిసేపట్లోనే సుప్రీంకోర్టుకి కూడా ఆ నివేదిక అయితే చేరుతుందనే చెప్పొచ్చు జమీమా.
రైట్, ఇప్పుడు సర్వే ఇప్పుడు ఇప్పుడు ఇచ్చినటువంటి ఇలాంటి లీగల్ ఇష్యూస్ నడుమ, అలాగే తర్వాత ప్రతిపక్షాలు, Congress సర్కార్ ఇవన్నీ చేస్తున్నటువంటి ఇలాంటి ఈ పరిస్థితుల్లో ఆ నివేదికను ఏ విధంగా పొందుపరచబోతున్నారు? ఇది ఎంతవరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉందంటారు?
ఎస్ జమీమా, వాస్తవంగా చూసుకున్నట్టయితే ఈ నివేదిక అనేది చాలా ఇంపార్టెంట్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఇటు హైకోర్టులోని అనేక పిటిషన్లు దాఖలైన నేపథ్యంలోని హైకోర్టు దీన్ని అయితే ఇప్పటికే విచారించి ఏడో తారీఖు వరకు కూడా ఒక స్టే అయితే విధించింది. అంటే కేవలం ఏడో తారీఖు వరకు అక్కడ ఏ చెట్లు కొట్టవద్దు, బుల్డోజర్లు ఏ పని చేయకూడదు అంటూ కూడా కేవలం ఒక స్టే మాత్రమే ఇచ్చింది. కానీ ఇటు సుప్రీంకోర్టులో అంటే అత్యున్నత న్యాయస్థానంలో మాత్రం ఇటు పర్యావరణానికి భంగం కలిగే విధంగా ఇక్కడ ఏదైతే రేవంత్ రెడ్డి సర్కారు వ్యవహరిస్తుందంటూ కూడా పిటిషన్లు దాఖలైన నేపథ్యంలోని ముఖ్యంగా ఈ పిటిషన్లకు సంబంధించిన లాయర్ కూడా తమదైన శైలిలో వాదనలు అయితే వినిపించారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇట్లు ఆ చెట్లు నరికివేయడం అంటే ఇక్కడ పర్యావరణ పర్యావరణాన్ని దెబ్బతీసే విధంగా ఉంటుంది. అలాగే మరొక పక్క వన్యప్రాణులు తమ జీవితాలు కోల్పోతున్నాయి, కొన్ని వన్యప్రాణులు ఇప్పటికే చనిపోయినాయి అంటూ కూడా ఇటు ఫ్లెక్సీలు కూడా వెలిసాయి. ఈ నేపథ్యంలోనే ఇటు మొత్తంగా చూసుకున్నదైతే ఇటు రేవంత్ రెడ్డి సర్కారు మాత్రం ఈ భూమి తమదేనంటూ కూడా న్యాయ పోరాటం చేసి దక్కించుకున్నామంటూ కూడా వాళ్ళైతే చెప్తున్నారు. ఇదే తరహాలోని తమదైన వాదనలు అంటే ప్రభుత్వం తరపున వాదనలు కూడా ఇప్పటికే సుప్రీంకోర్టుకి వినిపించిన నేపథ్యంలోని ముఖ్యంగా సుప్రీంకోర్టు మాత్రం అసలు అక్కడ ఏం జరుగుతుంది, ఆ ల్యాండ్ నాలుగు వందల ఎకరాల ల్యాండ్ ఎవరిది, ఏంటి, అలాగే ఎప్పటి నుంచి అక్కడ ఉంది, అలాగే దీనికి సంబంధించి ఎటువంటి విచారణ కొనసాగాయి, ఇరవై ఒక్క ఏళ్ళుగా న్యాయ పోరాటం చేశామని ఇటు రేవంత్ రెడ్డి సర్కార్ చెప్తుంది కాబట్టి దానికి సంబంధించి వివరణ కూడా పూర్తిగా కోరారు. అలాగే మరొక పక్క నివేదిక చూసుకున్నట్టయితే ఇటు భూమికి సంబంధించి HCU విద్యార్థులు మాత్రం అటు క్లాసులు కూడా బంద్ను పిలిపించి కూడా ఇటు నిరసనలో పాల్గొంటున్నారు కాబట్టి ఇప్పటికే తమ క్లాసెస్ మొత్తం కూడా పోతున్నాయి కాబట్టి అసలు దీనిపై ఎలాంటి అక్కడ ఏం జరుగుతుంది, ఆ భూమికి సంబంధించి నివేదిక సమర్పించాలంటూ కూడా ఇప్పటికే ఆ సుప్రీంకోర్టు ఇచ్చిన నేపథ్యంలోని ఇటు ప్రతిపక్ష నేతలు కావచ్చు, లేదంటే ఆపోజిట్లో ఉన్న పార్టీలు కావచ్చు, ఇవన్నీ కూడా ఇప్పటికే ఇటు హెచ్సియుకి మాత్రం సపోర్ట్ ఇస్తూ వచ్చినాయి. ముఖ్యంగా ఇటు BRS తో పాటు బీజేపీ నేతలు కూడా ఇటు హెచ్సియుకే సపోర్ట్ ఇచ్చింది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన ల్యాండ్ ముఖ్యంగా హెచ్సియుకి సంబంధించింది అంటూ కూడా ఇటు BRS బీజేపీ కూడా చెప్తుంది. ఇటు బీజేపీకి సంబంధించిన వ్యక్తులు కూడా ఇప్పటికే HCU యూనివర్సిటీకి చేరుకునే సమయంలో కూడా వాళ్ళని కూడా అరెస్ట్ చేశారు. నిన్న చికోటి ప్రవీణ్ను కూడా అరెస్ట్ చేశారు. అలాగే మరొక పక్క ఈ రోజు కేటీఆర్ కూడా కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి. ముఖ్యంగా అక్కడ భూమి ఎవరు కొనవద్దంటూ కూడా ఆయన అయితే స్పష్టత చేశారు. ఒకవేళ వచ్చేసారి తమ ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా ఆ భూమిని వెనక్కి లాక్కొని దానిని ఒక ప్రాపర్గా ఒక పెద్ద పార్కు తయారు చేసి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి ఒక గిఫ్ట్ కింద ఇస్తామంటూ కూడా కేటీఆర్ అయితే స్పష్టం చేయడం జరిగింది. అంటే గత పదేళ్లలోని BRS ప్రభుత్వం హయాంలో ఉన్న సమయంలో ఆ భూమిని ఎందుకు ముట్టుకోలేదు, కానీ Congress ప్రభుత్వం రాగానే ఇరవై ఒక్క ఏళ్ల న్యాయ పోరాటం చేసి ఆ భూమిని దక్కించుకున్నామంటూ కూడా వాళ్ళు ప్రచారం చేస్తున్నారంటూ కూడా ఇటు విద్యార్థి సంఘాలు పాటు విద్యార్థి విద్యార్థులు కూడా అదే తరహాలో నిరసన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇటు బీజేపీ కార్యకర్తలతో పాటు బీజేపీ ఎమ్మెల్యేలు కావచ్చు, బీరే బీజేపీల అగ్రనేతలతో కూడా సహా ఇటు బి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన ఆ ఈ నాలుగు వందల ఎకరాలు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, దాంట్లో ఎలాంటి చెట్లు నరకవద్దు, దాని వన్యప్రాణులకి అదొక జీవనాధారంగా ఉన్నట్టు ఉందా, దాన్ని ఎటువంటి పరిస్థితుల్లో దాన్ని తొలగించొద్దంటూ కూడా ఇప్పటికే బీజేపీ వర్గాలు అయితే తెలియజేసే పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం ఈ నివేదిక వెళ్ళిన తర్వాత సుప్రీంకోర్టులో ఈ విచారణ అయితే కొనసాగే అవకాశం అయితే ఉంది. Jemima.
Right, thanks for the updates Kumar. Right, ఇక స్పెషల్.